Yeah hello hi everyone. So this is J R T V. So జేఆర్టీవీలో మనం ఈరోజు ఒక చిన్న అంశం తీసుకున్నాం. అదేంటనగా ఆస్ట్రాలజీ. ఆస్ట్రాలజీ అనగానే మనకి రెమెడీస్తో పాటు ఆస్ట్రాలజీ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది తెలుసుకోవడానికి మన ముందున్నారు ఇవాళ ఒక ఆస్ట్రాలజిస్ట్. ఆవిడెవరో కాదు, గుంటూరు వాస్తవ్యులు. ఆవిడ పేరు bhanu koteswari గారు. Yeah hello madam, ఈరోజు మన ముందున్నారు bhanu koteswari గారు.
నమస్కారం అండి, శ్రీమాత్రే నమః.
సో ఆస్ట్రాలజీ అనగానే మనకి చాలామంది ఆస్ట్రాలజీ అనగానే వాటికి కావాల్సిన రెమెడీస్ ఏంటి, అందులో ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి, ఇవి చూడగానే వాటికి కావాల్సిన స్టెప్స్ ఎలా తీసుకోవాలనే దానికి ఇంపార్టెన్స్ ఆఫ్ ఆస్ట్రాలజీ, ఇవన్నీ తెలుసుకోవడం కోసం మేము మిమ్మల్ని ఇవాళ jr tv స్టూడియోకి పిలిచాం.
ఓకే,
సో ఈ jr tv వాళ్ళకి మెయిన్ మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది ఏంటంటే, ఆస్ట్రాలజీ అనగానే స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్తో ఈజీగా ఉండేదానికి మనకు కావాల్సిందిగా కోరుతున్నాం.
షూర్. మన భూమి యొక్క వైశాల్యం త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటుందండి.
Okay
అందులో ఈచ్ రాశికి థర్టీ డిగ్రీస్ అండి.
okay
So we have twelve rasis. Each each రాశి కంటైన్స్ థర్టీ డిగ్రీస్ అండి.
okay
so అది మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అవుతుంది. అందులో ప్రతి రాశికి తొమ్మిది పాదాలు ఉంటాయండి. నక్షత్ర పాదాలు నైన్ ఉంటాయండి.
okay
so suppose మనం మేషరాశిని కనుక తీసుకుంటే అందులో Aswini, భరణి, కృతిక ఉంటుంది. సో ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయండి.
okay
నాలుగు పాదాల్లో మేషరాశిలో Aswini నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం సింగిల్ పాదం అండి. రిమైనింగ్ త్రీ పాదాస్ వచ్చేసేసి మనకి వృషభ రాశిలోకి వెళ్ళిపోతాయండి. సో అలా మనం చూసుకోవాలండి. వాటికి మళ్ళీ నక్షత్రాధిపతులు, రాశ్యాధిపతులు అవి కూడా ఉంటాయి. సో మనం అలా అనలైజ్ చేసుకోవాలి.
సో ఇప్పుడు రాసులు వచ్చేసరికి మనకి పన్నెండు. ఈ పన్నెండు రాసుల్లో మనకి ఒక chakram, అంటే చక్రాల వైపు వచ్చేస్తే మనకి ఒకటి రాశి chakram, రెండోది భావ chakram అంటాం, మూడోది నవాంశం అంటాం.
అవునండి,
సో రాశి చక్రంలో మనకి టోటల్ పన్నెండు రాసులు ఉన్నాయి. ఈ పన్నెండు రాసుల్లో మనం ఈచ్ అండ్ ఎవ్రీ రాశికి ఏ విధంగా ఇంపార్టెన్స్ ఇస్తాం?
గుడ్ క్వశ్చన్ అండి. మనకి యాక్చువల్గా పన్నెండు రాశులు ఉన్నాయని చెప్పాను కదండి. పన్నెండు రాశుల్లో ఫస్ట్ లగ్నం అండి. అంటే సూర్యుడు ఉదయించేదాన్ని మనం లగ్నంగా తీసుకుంటామండి. సపోజ్ మనకి ధనుర్మాసంలో సూర్యుడు మకర రాశిలో ఉంటాడండి. సో అప్పుడు ధనుర్మాసంలో ఎవరైతే పుడతారో వాళ్ళకి లగ్నం స్టార్టింగ్ సిక్స్ టు ఎయిట్ మధ్యలో మకర లగ్నం అవుతుందండి. సో the లగ్నం will change according to the time phase అండి. అంటే సపోజ్ ఎయిట్ టు టెన్ పుట్టిన వాళ్ళకి కుంభలగ్నం అవుతుందండి. అలాగా మనం అనలైజ్ చేసుకోవాలి. ఈ పన్నెండు భావాల్లోది ఫస్ట్ది మన లగ్నం అండి. లగ్నం అంటే the very our self అండి. ఫ్రమ్ హెడ్ టు టో మన గురించి ఏంటి అనేది లగ్నం చెప్తుందండి. అండ్ ఇందులో కూడా ఆరుడ క్యాలిక్యులేషన్స్ ఉంటాయండి. అంటే పీపుల్స్ పర్సీవ్ అబౌట్ అస్ అనేది ఆరుడ క్యాలిక్యులేషన్స్, అది separate subject. But the true picture అనేది మన లగ్నం ద్వారా డిరైవ్ అవుతామండి. సెకండ్ ఇది వాక్స్థానం అండి. థర్డ్ది భాతృస్థానం, అండ్ ఫోర్త్ వచ్చేసేసి మాతృస్థానం, చతుర్థ స్థానం, మాతృస్థానము, వెహికల్ కంఫర్ట్స్, ఇవన్నీ ఫోర్త్ హౌస్ ద్వారా మనం చూస్తామండి.
ఫిఫ్త్ ఫిఫ్త్ వచ్చేటప్పటికి speculations like share market, gambling and people మనల్ని ఎలాగా చూస్తారు అంటే ఎలా మనం నోటీస్ అవుతాం. ఇప్పుడు సెలబ్రిటీలు అవ్వాల్సిన అవసరం లేదండి, డే టు డే లైఫ్లో కూడా మనల్ని చాలామంది రికగ్నైజ్ చేస్తూ ఉంటారు. సో అక్కడ వాళ్ళకి ఫిఫ్త్ హౌస్లో వర్కింగ్ చాలా ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలండి. ఆ ఫిఫ్త్ హౌస్ అనేది సపోజ్ లగ్నాధిపతి ఫిఫ్త్ హౌస్లో పడితే they will have lot of they will have lot of public following అండి. మాస్ ఇమేజ్ ఉంటుంది, పబ్లిక్ ఫాలోయింగ్ ఉంటుందండి. And fifth house our పూర్వ ఫస్ట్ ప్రైమరీ పూర్వకన్య అంటే ప్రీవియస్ లైఫ్లో మనం ఏం గుడ్ డీడ్స్ చేసాము, అవి ఈ బర్త్ ఈ ఈ ఈ బర్త్లోకి ఎలా క్యారీ ఫార్వర్డ్ చేసాము, ఇది మనం ఫిఫ్త్ హౌస్ని బట్టి చూడాలండి. అండ్ సిక్స్త్ హౌస్ వచ్చేసేసి శత్రుస్థానం, రుణ రోగ స్థానాలు ఇవన్నీ. అండ్ సిక్స్త్ హౌస్ బ్యాడ్ అని చెప్తారు, బట్ it is అంత హండ్రెడ్ పర్సెంట్ ఇన్ప్రాక్టికాలిటీలో అది బ్యాడ్ కాదండి. ఎందుకంటే సడన్ గెయిన్స్, ఈ సడన్ రిపిటేషను, వి విపరీత రాజయోగం అనేది సిక్స్త్ హౌస్లోనే పడుతుంది. బట్ ఏంటంటే that will not long for last long అయితే ఉండదండి. రాజయోగం ఇచ్చినంత లాస్ట్ లాంగ్ అది ఇవ్వదు. అంటే సడన్గా వాళ్ళు ఓవర్ నైట్ స్టార్స్ అయిపోతారు, ఎంత పైకి వెళ్తారో అంతే కిందకు వస్తారు. విపరీత రాజయోగం అయిపోయిన తర్వాత వాళ్ళు ఎంత అయితే పైకి వెళ్తారో అంతే కిందకు వచ్చేస్తారని. సో సిక్స్త్ హౌస్లో అందుకని అలా కూడా ఉంటుంది. అందుకనే సిక్స్త్ హౌస్ అంత గుడ్గా మనం కన్సిడర్ చేయలేదు మన పూర్వీకులు. సెవెంత్ హౌస్ వచ్చేప్పటికి కళత్ర స్థానం అండి. కళత్రం అంటే సాంస్క్రిట్లో కళత్రం అంటాం, అంటే స్పౌస్, భర్త, భార్య. ఇది మనం సెవెంత్ హౌస్ నుంచి చూస్తాం. కానీ సెవెంత్ హౌస్ భర్త భార్య ఇది ఒక్కటే కాదండి, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో పార్ట్నర్షిప్ ఇవన్నీ కూడా మనం సెవెంత్ హౌస్ నుంచే డిరైవ్ అవుతామండి. అండ్ పబ్లిక్లో మన ఎక్స్చేంజ్ ఎలా ఉంటుంది, ఇవి కూడా మనం సెవెంత్ హౌస్ నుంచే డిరైవ్ అవ్వచ్చండి. సో
ఇప్పుడు మేడం గారు ఫిఫ్త్ హౌస్లో మనం బుధుడు అన్నాం, ఇప్పుడు వక్రి అంటాం. బుధుడు వచ్చేసరికి బాగా వక్రి అంటారు.
అవును,
సో బుధుడి యొక్క ఇంపార్టెన్స్ ఎలా ఉంటుంది? సో మనకి కన్యా లగ్నం అంటే కన్యా రాశిలో బుధుడు సంచరిస్తే అది ప్లేస్మెంట్ ఓన్ హౌస్ అని అంటారు.
ఓకే, అవునండి,
అందులో వచ్చే ఇంపార్టెన్సెస్ ఎలా ఉంటాయి?
ఓకే, మంచి క్వశ్చన్ అండి. బుధ భగవానుడు అనేది మన కమ్యూనికేషన్స్ని ఎన్హాన్స్ చేస్తారండి, మన కమ్యూనికేషన్ స్కిల్స్ని. అండ్ దానికి తోడు రాహు భగవాన్ నక్షత్రంలో పడితే రాహు భగవానుడు నేచర్ ఏంటంటేనండి, ఆయన ఛాయాగ్రహం అండి. He do not have separate portfolio in the twelve zodiac signs. So ఆయన ఏం చేస్తారంటే షేర్ చేసుకుంటారు. కుజవత్ కేతు శనివత్ రాహు అంటారండి. సో ఆయనకి సపరేట్ ఎంటిటీ లేదు కాబట్టి ఈ ట్వెల్వ్ రాశిస్లో ఆయన ఏ నక్షత్రంలో ఉంటారో వాటిని రిజల్ట్స్ని యాంప్లిఫై చేస్తారండి. సో సపోజ్ బుధ భగవానుడు లాంగ్వేజెస్కి, మన ఆర్ట్కి, ఎవరైతే మన బొమ్మట్టి బొమ్మలు చేయడము, లేదంటే హ్యాండ్ రైటింగ్ బాగుంటుంది, కవితలు రాయడము, ఇలాంటివన్నీ బుధ భగవానుడు పోర్ట్ఫోలియోలోకే వస్తాయండి. సో బుధ భగవానుడికి కన్యా రాశిలో మూల త్రికోణం స్వస్థానం అండి. బుధ భగవానుడికి ఉచ్చస్థానం అనేది లేదు, ఎందుకంటే ఆయన ఓన్ ప్లేస్మెంట్ని ఆయన మూల త్రికోణం ఉచ్చస్థానంగా కన్సిడర్ అయింది. సో ఎవరికైతే బుధ భగవానుడు కన్యా రాశిలో ఉంటారో నో డౌట్ వాళ్ళ స్పీచ్ అనేది పబ్లిక్కి అట్రాక్టివ్గా ఉంటుంది, వాళ్ళ కమ్యూనికేషన్ అనేది తొందరగా రీచ్ అవుతుందండి పబ్లిక్లోకి.
ఇంకొకటి అండి, ఇప్పుడు రాహు కేతు అన్నాం. సో రాహు కేతు అనగానే సాధారణంగా మ్యారేజ్ కంపాటబిలిటీస్లో ఎంతోమంది రాహు కేతువులు ఇది పూజ చేయించాలంటారు. కొంతమందికి మ్యారేజెస్ డిలే అవటం వల్ల ఆస్ట్రాలజర్స్ వాళ్ళు ఇచ్చే సజెషన్స్ ఏంటంటే రాహు కేతుల యొక్క పూజలు చేయించాలి అని అంటారు. అంటే ఇది బేసిక్గా ప్రతి ఆస్ట్రాలజర్ నేను విన్నానండి.
ఓకే,
అంటే ఇదేమన్నా కంపల్సరీ చేయించాలా, ఏమన్నా రూల్ ఏమైనా ఉందా, లేకపోతే డిపెండ్స్ ఆన్ the రాశి chakram డిఫర్ అవుతుంది?
ఇది కూడా మంచి క్వశ్చన్ అండి. రాశి చక్రాన్ని బట్టి ఇది డిఫర్ అవుతుందండి. సపోజ్ రాహు భగవానుడు వచ్చి లగ్నంలో ఉన్నాడు అనుకోండి, so north and south node axis వచ్చి ఫస్ట్ అండ్ సెవెంత్ హౌస్లో పడుతుంది. సో డెఫినెట్గా అంటే మనం ఇది ఒక్కటే ఎప్పుడైనా జ్యోతిషంలో జడ్జిమెంటల్గా ఉండకూడదండి. ఈ ఒక్క ప్లేస్మెంట్, ఈ ఒక్క గ్రహం ప్లేస్మెంట్ ఇలా ఉందని మనం జడ్జిమెంట్ చేయకూడదు. వాళ్ళ మ్యారిటల్ లైఫ్ అనేది కరెక్ట్ అయిపోయింది, అది చాలా బాగలేదని చెప్పడం it's wrong అండి. మనకి ఇప్పుడు రాహు భగవానుడు సపోజ్ లగ్నంలో ఉండి కేతు భగవానుడు సెవెంత్ హౌస్లో ఉన్న జూపిటర్ అండ్ కలత్రకారకుడైన శుక్ర భగవానుడు మంచి ప్లేస్లో ఉంటే చాలా వరకు సేఫ్ గార్డ్ చేస్తానండి. బట్ స్టాండర్డ్ డిక్టమ్ ఏంటంటేనండి, రాహు భగవానుడు లగ్నంలో, కేతు భగవానుడు సెవెంత్ ప్లేస్లో, లేదంటే వైస్ వర్స, అంటే రాహు భగవానుడు సెవెంత్ హౌస్లో, కేతు భగవానుడు ఫస్ట్ హౌస్లో ఉంటే కనుక ఏమవుతుందంటే వాళ్ళకి మ్యారిటల్ లైఫ్లో స్మాల్ డిస్టర్బెన్సెస్ అనేవి వస్తాయండి. If not in marital life, public డీలింగ్స్లో అయినా వాళ్ళకి ఇది రావచ్చండి.
ఇంకో ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇప్పుడు సప్తమం వరకు మాట్లాడుకున్నాం, అష్టమ నవమ దశమ ఏకాదశ నెక్స్ట్ బారు అంటే ట్వెల్వ్.
అంటే అవునండి,
సో వీటిల్లో మనకి అష్టమం ఆరు ఎనిమిది పన్నెండు వచ్చేసరికి పాపగ్రహాలు అంటారు, sixth house and eighth and twelve.
అవును అవునండి,
So ఇవి సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ని ఎందుకు పెట్టారు, మిగతా వాటిల్లో మనం పాపగ్రహాలని ఎందుకు కన్సిడర్ చేయాలి?
ఓకే ఓకే వీటిని దుస్థానం అంటామండి మనం జ్యోతిష పరిభాషలో.
సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ యొక్క ఇంపార్టెన్స్.
Six and eight and twelfth houses. ఇప్పుడు మనం సిక్స్త్ హౌస్ అంటే వ్యయస్థానం, రుణస్థానం, శత్రు రుణ రోగ బాధ స్థానాలు అండి. సో ఎయిత్ హౌస్కి వచ్చేసేసి health point of view, health point of view and sudden changes, sudden అంటే సడన్ ఫ్లక్చుయేషన్స్ ఎయిత్ వల్ల, ఎయిత్ హౌస్ వల్ల వస్తాయండి. వాళ్ళు సడన్ లాస్ అయ్యారా, సడన్ ఫైనాన్షియల్ గె గెయిన్ అయ్యారా, ఇవన్నీ కూడా మనం ఎయిత్ హౌస్ నుంచే డిరైవ్ అవుతాం. And twelfth house is completely about bed comforts and expenditure అండి. సో ట్వెల్త్ హౌస్ అంటే మాతృ మాతృ ఒడి అని చెప్తా ఉండే, ఎందుకంటే పడుకునేది మనం ఎండ్ ఆఫ్ the day తల్లి ఒళ్ళోనే కదండి. ఫోర్త్ హౌస్ మనం అమ్మ అనుకుంటే, పార్వతీమాత అనుకుంటే, ట్వెల్త్ హౌస్ వచ్చేసేసి ఆవిడ ఒడి అండి. ఎందుకంటే మనం అమ్మ ఒళ్ళోనే కదండి ప్రశాంతంగా పడుకునేది. సో ట్వెల్త్ హౌస్ అనేది బెడ్ కంఫర్ట్ అండ్ వ్యయము. ఇది ట్వెల్త్ హౌస్ సిక్స్త్ ఎయిత్ మనం స్టాండర్డ్ దిట్టంగా చెప్పడానికి లేదు, ఇవి బ్యాడ్ అని. చాలామంది చార్ట్స్లో నేను చూసిన చార్ట్స్లో వీ ఈ స్థానాలు బాగున్న వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారండి, చాలా మంచి పొజిషన్లో ఉన్నారండి. సో మనం జ్యోతిషంలో స్టాండర్డ్గా ఇది అని చెప్పడానికి ఎప్పుడూ లేదండి, రాదు. ఎందుకంటే ఆ గ్రహాల ప్లేస్మెంట్, డివిజనల్ చార్ట్స్లో వాళ్ళు ఎలా ప్లేస్ అయ్యి ఉన్నారు, ఇలాంటి వాటి మీదే మనకి ఆధారమై ఉంటుందండి.
సో ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇప్పుడు పన్నెండవ స్థానం వచ్చేసరికి సపోజ్ కుజుడు ఉన్నాడండి. సో ట్వెల్త్ ప్లేస్ అనే కాకుండా ఇప్పుడు కుజుడు అనగానే మనకి మార్స్, ఈ మార్స్ యొక్క ప్లేస్మెంట్ మొత్తం ట్వెల్వ్ ప్లేసెస్లో టూ త్రీ ఫైవ్ అని ఎయిట్ ట్వెల్వ్ అంటే కొంచెం కుజదోషం అని అంటారు. అసలు ఈ కుజుడు అనేది ఏ ప్లేస్మెంట్లో ఉంటే వాటి యొక్క డిఫరెన్సెస్ ఎలా ఉంటాయి, వాటి యొక్క వ్యత్యాసం చెప్పండి. అంటే ఇప్పుడు మన ఫస్ట్ హౌస్ నుంచి ట్వెల్త్ హౌస్గా మనం కన్సిడర్ చేస్తే మార్స్ అనేవాడు ఏ ప్లేస్లో ఉంటే పాజిటివ్ అండ్ ఏ ప్లేసెస్లో ఉంటే నెగిటివ్, దాని గురించి చెప్తారు.
కుజ భగవానుడు కొన్ని ప్లేసుల్లో ఉంటే బాగుండదు అని చెప్తారండి. అది కొంతవరకే కరెక్ట్ అండి. ఎందుకంటే కొన్ని లగ్నాల వాళ్ళకి, కొన్ని రాసుల వాళ్ళకి ఈ కుజదోషం అనేది ఎఫెక్ట్ కాదండి. ఎందుకంటే ప్రాక్టికాలిటీలో వచ్చేప్పటికి ఇప్పుడు Aswini నక్ష మేషరాశి తీసుకున్నాం, మేషరాశికి కుజ భగవానుడే అధిపతి అండి. అండ్ ఆయన వచ్చేసేసి ఎయిత్ ఎయిత్ లాడ్ అవుతాడు వృశ్చిక రాశి. సో ఆయన అక్కడ ఉంటే చెరుపు ఎలా చేస్తాడండి? చేయడు. ఇది ఎప్పుడు అప్లికేబుల్ అవుతుంది? వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత కుజ భగవాను నక్షత్రం దశ జరుగుతూ ఉంటే కనుక వాళ్ళకి అప్పుడు కొంతవరకు అప్లికేబుల్ అవుతుందండి. అది కూడా మనం జడ్జిమెంటల్గా చెప్పడానికి లేదండి. ఏది మనం జ్యోతిషంలో జడ్జిమెంటల్గా స్టాండర్డ్ అని చెప్పడానికి లేదు. ఎందుకంటే there are lot of other considerations also మనం తీసుకోవాలి, ఫ్యాక్ట్ కన్సిడరేషన్ తీసుకోవాలి, తీసుకొనే మనం చెప్పడానికి వస్తుందండి. సో ఇప్పుడు కుజ భగవానుడు సపోజ్ సింహ కర్కాటక లగ్నం వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాజయోగ కారకుడు అండి. సో వాళ్ళకి అసలు ఆ లగ్నాల వాళ్ళకే కానీ ఆ రాసుల వాళ్ళకే కానీ అండ్ మేష వృశ్చిక రాశుల వాళ్ళకి వీళ్ళకి కుజదోషం అనేది అప్లికేబుల్ ఉండదండి. ఇంకొకటి కుజుడు మకర రాశి అనేది ఆయనకి ఎగ్జాల్టేషన్ పాయింట్ అండి. అక్కడ కూడా ఆయనకి కుజదోషం అప్లికేబుల్ అవ్వదండి.
రాహు దశ, ఇప్పుడు మనం రాహు దశలో రాహు దశ వచ్చేసరికి పద్దెనిమిది ఏళ్ళు ఎంత ఉన్నట్టుంది కదండి, పద్దెనిమిది ఏళ్ళు.
అవునండి.
ఈ పద్దెనిమిది ఏళ్ళు మనకి ఇనీషియల్గా, మధ్యమం ఆర్ లాస్ట్లో ఈ మూడు దశలు ఎలా ఏ విధంగా ఉంటాయి?
ఓకే. రాహు భగవానుడు అనేది బర్త్ చార్ట్లో ఎలా ప్లేస్ అయ్యారు ఉన్నారు అనే దాన్ని బట్టి మనకి ఫలితాలు ఉంటాయండి. అండ్ ఆ రాహు భగవానుడి మీద ఎవరు దృష్టి ఉంది, ఆ దృష్టిని బట్టి కూడా ఫలితాలు ఉంటాయండి. ఎందుకంటే రాహు భగవానుడు ఆయన రిజల్ట్స్ ఆయన ఎప్పుడు ఇవ్వడండి. ఆయన ఏ భావంలో ఉంటాడు, ఏ రాశిలో ఉంటాడు, ఏ నక్షత్రంలో ఉంటాడు, వాళ్ళ రిజల్ట్స్ ఆయన ఇస్తాడండి. సో ఇప్పుడు సపోజ్ రాహు భగవానుడికి త్రీ సిక్స్ లెవెన్ మంచి ప్లేసెస్ అండి. త్రీ సిక్స్ అండ్ లెవెన్లో రాహు భగవాన్ ఉంటే రాహు భగవాను మీతో ఉన్నట్టే, అంటే you will get victory over enemies and opponents and అన్నీ ఇస్తారండి. రాహు భగవాన్ మేజర్ పోర్ట్ఫోలియో ఏంటంటే corporate people, corporate segment, English languages మీద కమాండ్, మనం ఎలా మనం ఎంత ప్రొఫెషనల్గా మనం అవుతున్న వాళ్ళకి కనిపిస్తాం అనేది కూడా రాహు భగవాన్ని బట్టి తెలుస్తుందండి. ఒక బర్త్ చార్ట్లో రాహు భగవానుడు బాగా ఉంటే కనుక, సూర్య భగవానుడు బాగా ఉంటే వెరీ ప్రొఫెషనల్గా ఉంటారండి. వాడి బాడీ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ అన్నీ కూడా చాలా ప్రొఫెషనల్గా ఉంటుందండి. రాహు దశ మనం స్టడీ చేయాలంటే ఆయన ఉన్న ప్లేస్మెంట్ని బట్టి, ఆయన రాసిన ఆయన ఉన్న రాశిని బట్టి, నక్షత్రాన్ని బట్టి మనం ప్రెడిక్ట్ చేయాలండి. If the ఆయన థర్డ్ క్లాస్ థర్డ్ హౌస్లో ఉన్నాడు అనుకోండి, అంటే మనకి ఇనిషియేటివ్, లాట్ ఆఫ్ ఇనిషియేటివ్ అండి. Third house is nothing but initiative. ఏదైనా మనం పని మొదలు పెట్టాలంటే ఏమి ముందు వెనక ఆలోచించుకోకుండా వెళ్ళిపోతాం, సక్సెస్ అవుతాం. అది రాహు భగవాన్ మనకు అష్యూర్ చేస్తాడండి. సక్సెస్ అనేది ఆయన దగ్గర నుంచి వస్తుంది. అండ్ థర్డ్ హౌస్ అనేది బాతృస్థానం. సో ఎవరికైనా సపోజ్ రాహు భగవానుడు థర్డ్ హౌస్లో ఉంటే కనుక వాళ్ళకి at the age of thirty two ఒకవేళ వాళ్ళకి చెల్లెళ్ళు అలా ఉంటే కనుక వాళ్ళకి విడోవుడు వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. సో అంటే అది కూడా మళ్ళీ మనం వాళ్ళ చాటును కూడా చూడాలి, వీళ్ళ దాన్ని బట్టి మనం స్టాండర్డ్ డిక్టమ్గా తీసుకోకూడదు. అంటే థర్డ్ లార్డ్ ఎలా ప్లేస్ అయి ఉన్నాడు దీన్ని బట్టి కూడా మనం కన్సిడరేషన్లో తీసుకోవాల్సి వస్తుంది.
రాహు అన్నది రాహు దశలో మనకి ఇంపార్టెన్స్ ఆఫ్ స్టడీస్ ఎలా ఉంటాయి, తర్వాత జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది, దీని గురించి మాకు తెలిసిన విషయం ఏంటంటే ఏదో ఫారిన్ ట్రిప్స్ వస్తూ ఉంటాయి, ఆ టైంలో చాలా బాగుంటుందని అన్నారు. అది ఏమాత్రం నిజం, ఎంతవరకు నిజం, దాని గురించి చెప్తారు.
నైస్ నైస్ అండి. సపోజ్ రాహు భగవానుడు సెకండ్ హౌస్లో ఉన్నారనుకోండి, ఎవరికైనా సరే రాహు భగవానుడు సెకండ్ హౌస్లో ఉంటే సైన్స్ రిలేటెడ్ అండి. అంటే దానికి వీనస్ సపోర్ట్ చేస్తే కనుక కెమిస్ట్రీలో వాళ్ళు చాలా ఎన్హాన్స్ అవుతారండి. సైన్స్ రిలే మెడిసిన్ చేసే పీపుల్ మీరు ఆ చార్ట్స్ కనుక అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి డెఫినెట్గా రాహు భగవానుడు సెకండ్ హౌస్ లార్డ్తో కానీ, లేదంటే ఆయన సెకండ్ హౌస్ ప్లేస్మెంట్ కానీ, సెకండ్ nakshatra లార్డ్తో కానీ ఏదో ఒక రిలేషన్ ఉంటుందండి. అండ్ రాహు భగవానుడు ఫారినర్స్ని రిజెంబుల్ రిసెంబుల్ చేస్తారు. As I told you first మీకు చెప్పినట్టు కార్పొరేట్ సెగ్మెంట్, కార్పొరేట్ పీపుల్ని రాహు భగవానుడు రిసెంబుల్ చేస్తాడండి. సో ఫారెన్ వెళ్ళేదానికి దీనికి ఆయన ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారండి. సపోజ్ రాహు భగవానుడు ఫోర్త్ హౌస్లో ఉన్నాడు అనుకోండి, వాళ్ళ ఇంట్లో ప్రశాంతత అనేదే ఉండదండి. ఒకవేళ ఫోర్త్ లార్డ్ కనుక బాగుంటే కనుక, ఫోర్త్ లార్డ్షిప్ వాళ్ళకి రాహు భగవానుడు ఫ్రెండ్ అయితే కనుక ఎంత కొంతవరకు ఉన్నా కూడా వాళ్ళ ఇంట్లో అయితే ఉండలేరండి. They will go away from the mother mother place, or వాళ్ళు కొంచెం ఇంట్లో ఎక్కడున్నా సరే ఇంట్లో అయితే ప్రశాంతంగా ఉండలేరండి. సో ట్వెల్త్ హౌస్లో రాహు భగవానుడు వచ్చేప్పటికి వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళు ఫారెన్ ల్యాండ్కి వెళ్తారో ఆర్ వాళ్ళు పుట్టిన ప్లేస్ నుంచి దూరంగా వెళ్ళిపోవడం. ఇప్పుడు సపోజ్ తెనాలిలో పుట్టిన వాళ్ళకి metropolitan cities like Bombay, Delhi ఇవి ఒక రకంగా దూరం ప్లేసే. సో అలా వెళ్ళినప్పుడు వాళ్ళు బాగా షైన్ అవుతారండి.
ఇప్పుడు రాహు దశ అన్నారు. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే రాహు దశలో చాలా కష్టాలు వస్తాయి. స్టార్టింగ్, మీడియం అండ్ లాస్ట్, ఈ త్రీ ఫేజెస్లో కనుక మనం చూసుకుంటే ప్రతిదానికి ప్రతి ఒక్క అంశానికి ఎన్నో ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు ఈ రోజుల్లో. సో ఏదో రెమెడీస్ అంటారు, తర్వాత ఏదో ప్రదక్షిణ చేయండి, టెంపుల్స్కి వెళ్ళండి అంటారు. వీటికి ఏమాత్రం మనకి సక్సెస్ఫుల్ రేట్స్ వస్తాయి.
రాహు భగవానుడి దశలోనండి ఎప్పుడైనా రాహు భగవానుడు ఉన్న ప్లేస్మెంట్ని బట్టండి వీటిని పాపగ్రహ దశని మనం దశా ఛిద్రం అంటామండి. ఇది స్టార్టింగ్లో మనకి వర్కౌట్ అవుతుంది అండ్ ఎండింగ్లో కూడా మనకి ఇది మేనిఫెస్టేషన్ అనేది జరుగుతుందండి. సపోజ్ ఇప్పుడు రాహు భగవానుడు, రాహువులో గురు భగవానుడు దశ ఎవరికైనా కానివ్వండి, వాళ్ళిద్దరు ఏ ప్లేస్లో ఉండనివ్వండి మంచి యోగాన్ని ఇస్తారండి. సపోజ్ వాళ్ళిద్దరు మంచి ప్లేస్లో ఉన్నారనుకోండి, రాజయోగమే వచ్చేస్తుంది వాళ్ళకి ఇంకా ఆ టైంలో, నో డౌట్ ఇన్ that. కాకపోతే గురు భగవానుడు రాహు భగవానుడు ఇద్దరు చాట్లో పాడైపోతే కొంతవరకు బెటర్మెంట్గా ఉంటుంది, అంటే అబోవ్ యావరేజ్ కాకపోయినా యావరేజ్గా అలా వెళ్ళిపోతూ ఉంటుందండి. అండ్ రాహులో మెర్క్యూరీ is very dangerous అండి, అది చాలా స్పాయిల్ చేస్తుందండి చాలామంది జీవితాల్లో. వాళ్ళకి మెంటల్గా ఒక రకంగా ఎలా అవుతుందంటే బియాండ్ the universe వాళ్ళ మెంట వాళ్ళ కొంతమంది వాళ్ళ ప్లేస్మెంట్ కనుక అలా ఉంటే బియాండ్ యూనివర్స్ ఈ కాస్మిక్ లెవెల్ అంటే ఇల్యూషన్స్ ఎక్కువ ఉంటాయండి. స్పిరిట్ నా పక్కన వచ్చి కూర్చుండి, గోస్ట్ ఎగ్జెన్సెన్సీ, ఇప్పుడు గాలి సోకడం అంటాం. ఇవన్నీ మేము మనం చూసుకుంటే ఎవరికైనా గాలి సోకింది ఇలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే కనుక రాహు భగవానుడు మెర్క్యూరీ అంతర్దశ ఖచ్చితంగా వాళ్ళకి జరిగే జరుగుతూనే ఉంటుంది. లేకపోతే సూక్ష్మ దశలు విదశల్లో అవి పర్ఫామ్ అయితేనే అలా ఉంటుందండి. లేదంటే ఎవరైనా ఫ్రెండ్ యాక్సిడెంట్లో చచ్చిపోయి వాళ్ళు వీళ్ళ పక్కన రాత్రిపూట ఏడుస్తున్నట్టు కూర్చోవడం, ఏదో ఒక చిన్న ఇమాజినరీ థింగ్ అయితే రాహు భగవానుడు మెర్క్యూరీలో జరిగి తీస్తుందండి. అండ్ యాక్చువల్గా పరాశరుడు చెప్పిన దాని ప్రకారం బ్లాక్ మ్యాజిక్ కూడా ఈ దశలో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే ఇప్పుడు ఇవాళ ఉన్న మన సినారియోలో ఇలాంటివన్నీ మూఢనమ్మకాలు చూసుకోకూడదు. కాకపోతే దీనికి కూడా పాసిబిలిటీస్ ఉంటాయండి.
ఇప్పుడు ఆస్ట్రాలజీలో సర్వార్ధ చంద్రిక అని ఒక బుక్ ఉంది. నాకు తెలిసి ఒక ఫోర్ పార్ట్స్ త్రీ పార్ట్స్ ఉంటుందని అన్నారు. సో ఈ సర్వార్ధ చంద్రిక మనకి పార్ట్స్ ఉన్నాయి, part one, part two, part three, part four. ఇప్పుడు మీరు పరాశర అని ఇంకొకటి చెప్పారు. అంటే దానికి దీనికి అనాలిసిస్ చేస్తే ఏది క్లుప్తంగా మనకి బుక్లో చూసి మనం స్టడీ చేయొచ్చు?
యాక్చువల్గా పరాశరుడు అనేది ఇప్పుడు వాడు కాదండి, ఆయన మన స్టార్టింగ్లో ఉన్నాడండి. అంటే త్రేతాయుగం నుంచి ఉన్నాడు. వేదవ్యాస మహాముని కుమారుడే పరాశరుడు అండి. సో పరాశరుడే మనకి జ్యోతిష విజ్ఞానాన్ని అందించాడండి. దాని అడ్వాన్స్డ్ వర్షన్ జైమిని తెచ్చాడండి. సో తర్వాత వచ్చినవన్నీ మన యూసేజ్ లాంగ్వేజ్లో పరాశరుడు అంతా సాంస్క్రిట్లో అందించాడు. సో దాన్ని సాంస్క్రిట్లో తెలుగులోకి అనువాదం చేసి చాలామంది ఆథర్స్ చాలా బుక్స్ ఇచ్చారండి. సో అలానే సర్వార్థ చంద్రిక, ఇవన్నీ అడ్వాన్స్డ్ వర్షన్స్ అండి. అంటే basics basics to advanced version వీళ్ళన్నీ ఇచ్చారు. ఎందుకంటే కామన్ పీపుల్కి ఇప్పుడు ఆ సాంస్క్రిట్లో ఇప్పుడు కలత్రం అని నేను చెప్తాను, కలత్రం అని వాళ్ళకి అర్థం అవ్వాలని లేదు కదా, స్పౌస్. సో ఇలా యూసేజ్ లాంగ్వేజ్లో వాళ్ళు ఇచ్చారండి.
ఇంకొక విషయానికి వస్తే మనకి ఇప్పుడు జాతక చక్రం చూస్తాం, అందులో పన్నెండు రాసులు ఉండి అంత బ్లాక్స్ నుంచి చూసుకుంటూ ఉంటే first two three four five six seven to eleven twelve ఉంటాయి. సో అందులో మనం లగ్నం ప్లేస్మెంట్ చూసుకుంటాం. మీరు ఇందాక చాలా చోట్ల ఏమని చెప్పారంటే రాహు అనేది థర్డ్ ప్లేస్లో ఫోర్త్ ప్లేస్లో ఉంటే కనుక చాలా ఇబ్బందులు అనేసి సంథింగ్, థర్డ్ ప్లేస్ ఏదో ఫోర్త్ ప్లేస్ అని చెప్పారు.
ఫోర్త్
ఫోర్త్ ప్లేస్ అంటే లగ్నం నుంచి మనం కన్సిడర్ చేయాలా ఫోర్త్ ప్లేస్ అనేది, లేకపోతే మీ రాశి చక్రంలో ఫోర్త్ ప్లేస్ చూడాలి?
రాశి అనేది ఓకే, లగ్నం నుంచి రాశి నుంచి మనం చూసుకోవాలండి. కాకపోతే మనం దశ అంత వింశతి దశ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేటప్పటికి లగ్నం నుంచే వస్తుందండి. ఇంకొకటి రాహు భగవానుడు ఫోర్త్ ప్లేస్లో ఉన్నా కూడా వాళ్ళ దశ అండ్ అంతర్దశల్లోనే మనకి ఇది ఫుల్ మేనిఫెస్టే మేనిఫెస్టేషన్ అనేది జరుగుతుంది. సపోజ్ రాహు భగవానుడు ఫోర్త్ ప్లేస్లో ఉంటే కనుక వాళ్ళ ఇంట్లో ఆ దశ అంతర్దశ వచ్చినప్పుడు క్రిమి కీటకాలు అనుకోండి, పాములు రావడం, లేదంటే చెదలు పట్టడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి.
సో అసలు ఒక అన్నోన్ పర్సన్ జాతక చక్రం చూసాను చూడగానే ఆయనకి ఈజీ వే ఆఫ్ అప్రోచ్ ఏ విధంగా మీరు చెప్పగలరు?
లగ్నము, కేంద్రము, కోణము. లగ్న కేంద్ర స్థానాలు అనేవి శ్రీ మహావిష్ణు బ్లెస్సింగ్స్ అండి. కోణ స్థానాలు అనేవి శ్రీ మహాలక్ష్మి బ్లెస్సింగ్స్ అండి. Support fourth and fifth lord conjunction వచ్చి రాజయోగం ఇస్తుందండి. అది ఏ ప్లేసుల్లో ఉన్నది అనేది మనం చూడాలి. సపోజ్ కేంద్రంలో పడితే రిజల్ట్స్ నెమ్మదిగా వస్తాయి, కానీ వస్తాయి. కోణంలో పడితే ఇమ్మీడియట్గా వచ్చేస్తాయండి. ఆ దశ అంతర్దశ స్టార్ట్ అవ్వడం ఆలస్యం, యోగాలు అనేవి ట్రిగర్ అయిపోతాయండి వాళ్ళకి. ఇంకా అంటే ఇప్పుడు మనం చాలా well known well known persons కానీ మంచి పొజిషన్ ఉన్న వాళ్ళకి సప్ వాళ్ళకి ఏదో ఒకటి ఈ రాజయోగం అనేది ఖచ్చితంగా ఉండి తీస్తుందండి.
ఇంకొకటి, అన్ని లగ్నాల్లో మరియు అన్ని రాసుల్లో ఏ రాశి బెస్ట్ రాశి అండ్ ఏ రాశి ఏ ఏ లగ్నం మంచి లగ్నం అనే ఏమైనా ఉందే?
తప్పకుండా అండి. ఇప్పుడు రాసుల్లో వచ్చేసరికి కర్కాటక లగ్నం కానీ కర్కాటక రాశి కానీ వీళ్ళలో ఎవరైనా బాగున్నాయి అంటే కర్కాటక రాశికి కర్కాటక లగ్నానికి పార్వతి మా బ్లెస్సింగ్స్ కంపల్సరీ ఉంటాయండి. అండ్ దేవగురు గురువర్యులు బృహస్పతి రాశులు వచ్చేసేసి ధనురాశి అండ్ మీనరాశి, ఆ రెండు లగ్నాలు ఆ రెండు రాశులు మంచివి. ధనురాశి అనేది చాలా మంచి రాశి అండి. అండ్ శుక్రాచార్యుడు రాక్షస గురువర్యులు శుక్రాచార్యులు వారు వారి రాశి వృషభ రాశి తులారాశి, ఇవి కూడా మంచివండి. అంటే రిమైనింగ్ బాగాలేదని చెప్పడానికి లేదు, బట్ మన ఆస్పిషియస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే సూర్యచంద్రులు గురు శుక్రులు వీళ్ళు గురువ శుక్రాచార్యుడు రాక్షస గురువు అయినా కూడా గురువర్యులే. సో ఆయన లగ్నం కూడా మంచిదేనండి.
ఇప్పుడు తర్వాత చిన్న చిన్న పాయింట్స్ వచ్చేస్తే మనకి క్యాలిక్యులేషన్స్, ఆస్ట్రాలజీ క్యాలిక్యులేషన్స్ అన్నీ సూర్య చంద్రుల్ని కన్సిడర్ చేస్తూ వాళ్ళు తీస్తూ ఉండేవాళ్ళు ఇంతకుముందు.
అవునండి, అవును,
కానీ ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా సరే ఇంతకుముందు పాతకాలంలో వాళ్ళందరూ ఒక పెద్ద బాల శిక్ష తీసుకొని అన్ని ఏ టు జెడ్ రాస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ ఒక యాప్కి వెళ్ళిపోతున్నారు, some pro Kerala dot com లేకపోతే ఆస్ట్రో డాట్ కామ్ వెళ్ళిపోయి అన్ని date of birth, time of birth, place of birth చూసేసుకొని దాని నుంచి వాళ్ళు టోటల్ ఒక కుండలి వచ్చేసి దాని నుంచి వాళ్ళు ఈజీగా స్టడీస్ చేసి చెప్తున్నారు.
డిరైవ్ అవుతుంది.
సో ఈ ఇవన్నీ అసలు కరెక్ట్ అంటారా? దీని ఇప్పుడు ఎన్నో యాప్స్ వచ్చినాయి, ఆ యాప్స్లో వచ్చే ఇన్ఫర్మేషన్ తర్వాత వేరే యాప్ నుండి వచ్చే ఇన్ఫర్మేషన్ రెండింటికి ఏమన్నా మీరు అబ్జర్వ్ చేశారా? అంటే hundred out of hundred percent రాకపోయినా at least ninety ninety nine percent results ఏమన్నా మ్యాచ్ అయింది?
యాక్చువల్గా ఈ యాప్స్ అనేవి ఇవన్నీ ఇప్పుడు యూజర్ ఫ్రెండ్లీ అయింది. సోషల్ మీడియా కానీ ఇవన్నీ చాలా యూజర్ ఫ్రెండ్లీ అయిపోయినాయి. సో ఎవరైనా సరే వాళ్ళ బర్త్ చార్ట్ అనేది బర్త్ కుండలి ఎన్ని డివిజనల్ చార్ట్స్ ఇవన్నీ మనం ఆన్లైన్లోకి వెళ్ళి ఆ సైట్స్ పర్టికులర్ సైట్స్ లాగిన్ అయ్యి కొట్టుకుంటే వస్తాయండి. కానీ ప్రెడిక్షన్ పార్ట్ అనేది మనం నేర్చుకుంటేనే వస్తుందండి. ఎందుకంటే సపోజ్ చెప్తారు, ఇప్పుడు ఎవరైనా సరే లేమని కూడా చెప్పొచ్చు, నాకు రాహు భగవానుడు ఈ ప్లేస్లో ఉన్నాడు, గురు భగవానుడు ఈ ప్లేస్లో ఉన్నాడు, ఇలా చెప్పొచ్చు. కానీ వాళ్ళకి దానివల్ల ఫలితం ఏంటి అది తెలియాలి కదా. ఎండ్ ఆఫ్ the day మనకి ఫలితం అనేది మనం చూసుకోవాలి.
ఇంకొకటి మీరు ఇనీషియల్గా చెప్పారు వాస్తు కూడా నాకు కొంచెం అనుభవం ఉందని.
కొంచెం
సో వాస్తు రీత్యా అసలు ఒక హౌస్ చూడగానే లేకపోతే ఒక ప్లాట్ చూడగానే వాస్తు అనగానే మాకు ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్తారు బేసిక్స్ ఆఫ్ వాస్తు.
ఓకే. వాస్తుకు వచ్చేప్పటికండి డైరెక్షన్స్ ప్లేస్ మేజర్ రోల్ అండి. అంటే the directions is nothing but vastu. ఆ డైరెక్షన్స్లో కూడా కార్నర్స్ అండి. South east south east corner వచ్చేసేసి అంత మంచిది కాదు. అక్కడ డోర్ ఉంటే కనుక ఆడవాళ్ళకి మంచిది కాదండి. అంటే ఆగ్నేయ మూల అంటాం మనం. ఆగ్నేయ మూల వచ్చేసేసి ఏమవుతుందంటే యాక్చువల్గా మంచిదే, కాకపోతే ఆడవాళ్ళకి అది ఆరోగ్యానికి రోకలు పోటు అంటామండి. మళ్ళీ మీకు మనకు ఉత్తర ఈశాన్యం మంచిదండి, ఉత్తర వాయువ్యం మంచిదే, కాకపోతే డబ్బులు నిలబడవండి. వాయువ్యం అంటే గాలి, సో వాయుదేవుడు అధిపతి దానికి. గాలి అంటే ఫ్లోటింగ్ బాగా ఉంటుంది, డబ్బులు వస్తుంటాయి పోతుంటాయి, డబ్బులు వస్తుంటాయి పోతుంటాయి. అండ్ ఈశాన్యంకి వచ్చేప్పటికి కుబేర కుబేరస్థానం, ఇంద్రస్థానం. సో అక్కడ ఆ ఆ పర్టికులర్ మళ్ళీ ఇంకొకటి సౌత్ ఈస్ట్ నార్త్ ఈస్ట్ రెండు పక్క పక్కన డోర్స్ ఉంటే అంత కలిసి రాదు, మళ్ళీ దానికి కూడా కొన్ని ఉంటాయండి. అండ్ ఆ స్థలానికి ఇప్పుడు ఏదైనా సరే మన ఇల్లు ఉంటే ఆ ఇంటికి కొంచెం రే రేడియస్లో మనకి ఈ కాంపౌండ్ వాల్ అనేది కరెక్ట్గా రెక్టాంగులర్లో ఉండాలి. అండ్ మన నట్టింటికి కాంపౌండ్ వాల్కి కొంచెం అన్న ప్లేస్ ఉండాలండి యాక్చువల్గా వాస్తు ప్రకారం. ఇంకొకటి, ప్రతి వైపు నాలుగు వైపుల ద్వారాలు ఉండే ఇళ్ళకి వాస్తు అనేది అప్లికేబుల్ కాదండి. ఎందుకంటే వాస్తు దోషాలన్నీ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కొట్టుకుపోతాయండి.
సో ఇంటి ముందు మనకి మామూలుగా సాధారణంగా రెండు చెట్ల గురించి నేను ఎక్కువ స్టడీస్ చేశానండి. ఒకటి బనానా ట్రీ, రెండోది వేప చెట్టు. ఇది ఇంటి ముందు ఉండకూడదు, ఇంటి వెనకాల ఉండకూడదని ఏదో ఒక శాస్త్రంలో నేను విన్నాను. సో అది ఎంతవరకు నిజమండి? అంటే ఏ చెట్టు ముందు ఉండాలి, ఏది వెనకాల ఉండాలి అని ఏమన్నా?
వేప చెట్టు లక్ష్మీప్రదం అండి, శ్రీలక్ష్మీప్రదం, ఎక్కడైనా ఉండొచ్చండి. కాకపోతే వీటికి ఏంటంటే ఒక డైరెక్షన్స్ ఉంటాయండి, ఆ సర్టెన్ డైరెక్షన్స్లో ఉండాలి. అరటి చెట్టుకు వచ్చేప్పటికి దానికి ఒకసారి వచ్చిన తర్వాత అవి ఫ్రూట్స్ ఇచ్చిన తర్వాత దాన్ని కొట్టేయాలి. దానికి శాస్త్రం తెలిసిన వాళ్ళే అది పెంచుకోవాలండి. ఎందుకంటే అది కాయలు ఫ్రూట్స్ ఇచ్చిన దగ్గర నుంచి దాన్ని మనం కప్పి ఉంచాలి. అది తీసుకునేప్పుడు దానికి కొన్ని ముహూర్తాలు అవి ఉంటాయండి. అరటి చెట్టు విషయంలో మటుకు శాస్త్రం తెలిసిన వాళ్ళు, అన్ని నాలెడ్జ్ ఉన్న వాళ్ళే పెంచుకుంటే మంచిదండి.
ఓకే, ఇప్పుడు సింపుల్గా ఆస్ట్రాలజీ గురించి అలానే వాస్తు గురించి చెప్పారు. సో ఒక యూజర్ ఫ్రెండ్లీగా మీరు ఇందాక ఎలా డిజైన్ చేయాలి అనేది ఏం చెప్పారు, అంటే ఒక పన్నెండు రాశి చక్రాల్లో ఇంపార్టెన్స్ ఆఫ్ అన్ని గ్రహాలు ఇవన్నీ చెప్పారు. సో అలానే వాస్తుకి ఏమన్నా మీ నుండి ఏమన్నా బేసిక్ టిప్స్ ఉన్నాయా?
వాస్తు పురుషుడు ఈ సపోజ్ మనకి ఎక్కడైతే ఈశాన్యం కార్నర్ ఉంటుందో, ఈశాన్యం తూర్పు వాకిలి, ఇది శ్రీలక్ష్మి ప్రదం అంటా ఉండి. అంటే పొద్దున్నే మనం వాకిలి తెరవంగానే సూర్యకిరణాలు మన ఇంట్లో పడాలండి. అప్పుడే మనకి సూర్య శ్రీలక్ష్మి బ్లెస్సింగ్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. ఇంకోటి ventilation plays a major role అండి. వెంటిలేషన్ ఉండాలి, ఇల్లు ఎప్పుడు చీకటిగా ఉండకూడదండి. మనకు అన్ని రూముల్లో వెంటిలేషన్, లాట్ ఆఫ్ వెంటిలేషన్ ఉండాలి. అండ్ ఇంకొకటి వచ్చేసేసి ఇప్పుడు సపోజ్ జాబ్ చేసే వాళ్ళకి ఈస్ట్ ఫేసింగ్ మంచిదండి. అలానే బిజినెస్ చేసే వాళ్ళకి సౌత్ ఫేసింగ్ మంచిదండి. సౌత్ ఫేసింగ్ ఎవరైతే ఉన్నారో బిజినెస్ చేసే వాళ్ళకి ఎస్పెషల్లీ మంచి డబ్బులు వస్తాయండి, చాలా డబ్బులు వస్తాయి. ఎందుకంటే సడన్ గెయిన్స్ ఇవన్నీ మనకి బిజినెస్ నుంచి వస్తాయి, జాబ్ నుంచి రాదు. జాబ్ అంటే అలా వెళ్ళిపోతూ ఉంటుంది, వాళ్ళకి రికగ్నైజ్ చేసి వాళ్ళు ఇచ్చినప్పుడు బోనస్లే కానీ మనకి హైకే కానీ ఇవన్నీ ఉంటాయి. కానీ బిజినెస్లో అలా ఉండదండి, ఓవర్ నైట్ స్టార్స్ కూడా అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును. సో ఇప్పుడు లాస్ట్ అండి, దిక్కులు వచ్చేసరికి నాలుగు దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం.
అవునండి, అవునండి.
ఇప్పుడు ఒక ప్లాట్ తీసుకున్నారు ఎక్స్ అనే పర్సన్. సో వాళ్ళకి తూర్పు సైడు, పడమర సైడ్, ఉత్తరం, దక్షిణం ఇలా నాలుగు ఫేసెస్ కనుక చూసుకుంటే సాధారణంగా చాలామంది ఒకే ఒకటి చెప్తారు, తూర్పు సైడ్ తీసుకో బాగుంటుంది అంటారు. So this is universal truth, we can agree. So coming to పడమర, ఉత్తరం, దక్షిణం, ఈ మూడిట్లో which is most preferable after east? East తర్వాత మూడిట్లో which is preferable?
అంటే కాంపౌండ్ వాళ్ళకా మీరు అడిగేది?
మామూలుగా ప్లాట్ తీసుకుంటే తూర్పు అనేది the best అని చెప్తాం out of four.
Okay ఓకే okay next next one.
Next preference ఏది ఇస్తాం? అలా నాకు ఒక చిన్న ప్రిఫరెన్స్ ఇస్తారు మాకు.
Okay, yeah sure.
తూర్పు తర్వాత ఖచ్చితంగా ఉత్తరమేనండి, నార్త్. నార్త్ అనేది శ్రీలక్ష్మి ప్రధానం, శ్రీలక్ష్మి ప్రధానం కుబేర స్థానం. నార్త్లో కుబేర భగవాన్ ఉంటాడు. సో అది మంచి రిజల్ట్స్ ఇస్తుందండి నార్త్ నార్త్ ఫేసింగ్ అనేది కూడా. అండ్ సౌత్ ఫేసింగ్కి వచ్చేప్పటికి చెప్పాను కదా, పర్టికులర్లీ బిజినెస్ పీపుల్. పడమర విషయానికి వచ్చేప్పటికి ఇంకొకటి రాశులను బట్టి వాళ్ళకి ఏ ఏ దిక్కు కలిసి వస్తుందో ఆ దిక్కే ఉంటుందండి. సో ఇప్పుడు స్టాండర్డ్ దిక్టము తూర్పు, కానీ ఆ రాశికి తూర్పు వాకిలి పడకపోతే అంత మంచి రిజల్ట్స్ కూడా ఇవ్వదండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మీరు జేఆర్ టీవీని చూసి మీ యొక్క స్పందనని కమెంట్ రూపంలో తెలియజేసిందిగా కోరుతున్నాను.